రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, సర్వం ఎరిగిన తండ్రి, సర్వాంతర్యామి, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రం. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని అందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఈ నానా నీ నామం పేరిట స్తుతిస్తారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలయ. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. మా మనవులని రాజ్యానికి చేర్చుకోండి ప్రభా. ఎలా ప్రార్థన చేయాలో నా తండ్రి నీ సన్నిధిలో నాయన పరిశుద్ధాత్మ నడిపింపు మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు నా తండ్రి. ఈరోజు శనివార క్రమం నా తండ్రి ఎక్కడైతే ఆరాధనలు జరుగుతున్నాయో ప్రభా, ఆరాధనలన్నింటిలో జయకరంగా జరిగించండి. ఆదివారం సిద్ధపాటు దినంగా ప్రత్యేకంగా నాయన ఉపవాస దినంగా నా తండ్రి, పరిశుద్ధ దినంగా నా తండ్రి నాయన ముందు రోజు నాయన మేము నా తండ్రి నీ సన్నిధిలో సిద్ధపాటు చేయుటకు నాయన ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు నాయన. నీ సన్నిధిలో ప్రభా ఏ బిడ్డలు ఏ తలంపుల చేత ప్రార్థన చేస్తున్నారంటే ప్రార్థనలు అంగీకరించండి. రేపు నాయన తగిన వర్తమానాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు నాయన నీ ఆత్మీయ ఆహారాన్ని అందించండి. దైవజనులతో మాట్లాడమని కోరుచున్నాము నాయన. ఏ బిడ్డకి ఎలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదో అటు జీవము కలిగిన మాటల ద్వారా నాయన జీవము వాక్కుతో నింపబడి బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే. అనేక మంది బిడ్డలు నాయన దూర ప్రాంతాలు మందిరానికి వెళ్ళడానికి నాయన సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలందరినీ భద్రపరచండి. రాకపోకలకు కావలి ఉంచమని కోరుచున్నాము నాయన. నీకు స్తుతులు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాము నాయన. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు ప్రతి బిడ్డ నాయన వారి ప్రయత్నాల్లో, వారి అవసరతలు, వారి అక్కర్లు అన్నింటిలో నా తండ్రి మీరు తోడై ఉన్నారని నమ్ముచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు నిరుత్సాహ స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్నారో ఆ బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. ఆ బిడ్డలను బలపరచండి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా చెయ్యి నాయన ఎడతెగక అతనికి తోడై ఉండినట్లు ప్రభా, నా బాహుబలం చేత అతను బలపరచదనని మాటలు నా తండ్రి. అటు వాగ్దానం మా పట్ల ఉంచండి నాయన. మీరు ఎడతెగక మీరు మాకు తోడై ఉండి ప్రభా నాయన మీ బాహుబలంతో మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నీ బలము లేకపోతే, నీ కృప లేకపోతే మేము ఏ పాటి వారం నాయన. మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా నాయన మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. వారితో సూటిగా తేటగా మాట్లాడిన తండ్రి మీరు మాతో మాట్లాడమని కోరుచున్నాము నాయన. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేయుదునన్న వాగ్దానం మా పట్ల నెరవేర్చమని కోరుచున్నాము నాయన. నీ ప్రేమ కావాలయ్యా, నీ ఆశీర్వాదం కావాలయ్యా, నీ అభివృద్ధి మాకు కావాలి తండ్రి నాయన. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభిస్తున్న వారందరికీ ప్రభా నా తండ్రి ఆయన నిన్ను ప్రేమించును, ఆశీర్వదించును, అభివృద్ధి చేయుదునన్న నా తండ్రి వాగ్దానాన్ని నాయన ప్రతి బిడ్డపై ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన నాయన నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాం. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం అన్నావు నాయన. నీ పాదాల దగ్గర ఉండి ప్రార్థన చేస్తుండగా నాయన ప్రార్థన విన్నపాలు నాయన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి నాయన. నాయన ఎంతోమంది బిడ్డల కొరకు ప్రతిరోజు విజ్ఞాపనలు ప్రార్థనలు చేస్తూ ఉండగా నా తండ్రి ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ప్రార్థన ఎలా చేయాలో, నీతో సహవాసం ఎలా చేయాలో, ఎలా మాట్లాడాలో మాకు నేర్పించండి నాయన. నేను స్తుతించుట ఆరాధించుట నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. విరిగిన లేని హృదయంతో నీ పాదాల దగ్గర మొర్రపెట్టే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచింది. అనేక మంది బిడ్డలు ప్రభా ప్రార్థన చేయలేకపోతున్నారు నా తండ్రి. ప్రార్థన చేయాలని అనుకున్నా కూడా వారు ప్రార్థన నడిపింపు రాక ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. ఆ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డకు ప్రార్థన నడిపింపును అనుగ్రహించమని కోరుచున్నాం. వారి యొక్క తలంపులు, వారి యొక్క ఆలోచనలు హృదయంలో మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, స్తుతులు ప్రభా. నిన్ను స్తుతించే వారిగా నాయన కొనియాడే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. జీవించుచున్నామే కానీ మీరు మృతుడై ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా. కానీ మీరు మేము జీవము కలిగిన వారిగా ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల. దాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీ చింత యావత్తు నా తండ్రి ఆయన నా మీద మోపమన్నావు ప్రభా. నా తండ్రి మా మీద నా తండ్రి మాకున్న చింతలు ప్రభా నీ మీద మోపేవారిగా నీ సన్నిధిలో మేము నాయన నీకు విడిచిపెట్టేవారిగా ఉండకు సహాయం దయచే. మా భుజాల మీద దాన్ని మోసేవారిగా, భారము కలిగిన వారి వలె, కుంగిపోయిన వారి వలె మేము ఉండకుండా నీ సన్నిధిలో నోరు తెరిచి మా చింతలు యావత్తు మాకున్న భారములు నీ సన్నిధిలో ప్రభా నీ మీద పెట్టి నిన్ను ఆనుకున్నప్పుడు ప్రభా ప్రతి ఒక్క కార్యము సఫలపరుస్తుందని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు ప్రభా. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును యేసునామం చేత కొట్టవేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. కలువరి శిలువలో యాగమైన దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ మా భవిష్యత్తు ఏంటని నీ సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి నాయన. చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, ప్రతి ఒక్క విషయంలో ప్రభా, క్రియలు ఎందు నీ సన్నిధిలో ప్రభా మేము పరిశుద్ధత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. రేపు ఆదివారం విశ్రాంతి దినం ప్రభా మమ్మల్ని మేము పరిశీలించుకొని పరీక్షించుకొని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ఉండే కృపను అనుగ్రహించండి. అనాలోచిత మనసు మాలో లేకుండా ఏక మనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయనా. నీ మందిరంలో ఉండే ఆనందము ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డ పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. అదే రీతిగా ప్రభా ఎవరికి ఏ బిడ్డకి ఎలాంటి తలాంతులు ఇచ్చి ఉన్నావో నీ మందిరంలో పరిచర్య చేయుట ఎందా, పాటలు పాడుట ఎందా, వాక్యము చదువుట ఎందా, ప్రార్థన చేయుట ఎందా నా తండ్రి, సౌండ్ సిస్టమ్స్ ఆ వాయిద్యములు వాయించటం విషయంలో ఏ విషయంలో అయితే ఎవరిని ఎలా వాడుకోబడుచున్నావో వారిని ఆ విధంగా వాడుకోండి వారికి ఏ తలాంతు ఇచ్చినో వారు గ్రహించుకుని ఆ తలాంతును బట్టి ముందుకు కొనసాగే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి నాయన. ప్రతి బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో పరిచర్య చేసేవారిగా, నీ సన్నిధిలో నాయన నీ పాదాల దగ్గర స్తుతియాగములు చెల్లించేవారిగా సిద్ధపరచండి నాయన. ఎందుకు పనికిరాని వారు మమ్మల్ని నాయన పెంటకుప్పల నుంచి లేవనెత్తిన దేవుడు నాయన, ప్రత్యేకపరిచిన దేవుడు నాయన, నాయన సహాయకుడు సంరక్షకుడు అయిన దేవుడు నీవైనో. మా మురికి పట్టిన వస్త్రమును మాలిన్యమైన వస్త్రములను నాయన రేపు శుభ్రము చేసుకుని మరలా వారి దినాల వరకు నా తండ్రి నీ సన్నిధిలో నీ వాక్యాన్ని ధ్యానించి ఎత్తిపట్టే కృపను అనుగ్రహించండి. ఈ వారమంతయు నీ కనుదృష్టి కాపుదల భద్రతను మాకు అనుగ్రహించినావయ్యా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, ఈ వారంలో జరిగిన ప్రతి ఒక్క పనుల్లోనూ ప్రతి ఒక్క విషయంలోనూ నాయన మీరు మాకు తోడుగా ఉండి బలహీనతల నుంచి బలపరిచి ప్రభా ఆరోగ్యాన్ని ఇచ్చి నెమ్మదినిచ్చి ఆయుష్ ఇచ్చి నడిపించిన తండ్రి నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, మేము నా తండ్రి నీ సన్నిధిలో ఆశీర్వాదాన్ని పొందుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే. దురాశలు కలిగిన వారి వంటి గెహజీ స్వభావం కలిగిన వంటి స్వభావాలు మాలో లేకుండానట్లు నాయన, నాయన యోసేపు వంటి స్వభావము కలిగిన ఆయన తండ్రి ఆశీర్వాదం కోసం నాయన తన సింహాసనాన్ని ప్రభా వదిలి ప్రభా నాయన తను ప్రభా నా తండ్రి నీ తండ్రి దగ్గరకు వచ్చి ఉన్నాడయ్యా. తండ్రి నాయన అబ్రహాము ఇస్సాకు యాకోబు నాయన తండ్రి నాయన వారిని పోషించిన దేవుడు నాయన ఈ బిడ్డలను పోషించబడతారు. అక్కడ కీడు నుంచి తప్పించిన బిడ్డలు ఈ కీడు నుంచి తప్పించబడతారని నాయన యాకోబుతో నా తండ్రి నేను ఆశీర్వదించుటకు సహాయం దయచేసు. మేము దేనికోసం పరిగెడుచున్నాము, మేము దేనికోసం ఆతృత కలిగి ఉన్నాము నీ సన్నిధి కొరకు నాయన, నీ సన్నిధికి రావటానికి, నీ సన్నిధిలో నిన్ను నాయన మన ఆరాధన చేయుటకు తృష్ణ కలిగిన వారి వలె, ఆశ కలిగిన వారి వలె, పరిగెత్తే వారి వలె మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. ఈ లోక సంపదలు కాదు కానీ, ఈ లోకంలో ఉన్న ఆస్తులు అంతస్తులు కాదు కానీ ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి. ఇవి నాయన నిమిత్తం మాత్రము కొద్ది కాలమే ఉండేవే కానీ ప్రభా నిత్య రాజ్యాన్ని నాయన స్వతంత్రించుకోవాలంటే ప్రభా నీ రాజ్యాన్ని ప్రభా నీ నీతిని వెతకమన్నావు ప్రభా నాయన. అట్టి వారిని అన్యులన్నారు మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో నాయన ఇది నివరమైన స్థలము, కొద్ది రోజులు మాత్రమే నీ ఉండబోయే స్థలము కోసం మొర్రపెట్టమన్నావయ్యా. అలాంటి స్థలము కొరకు నాయన పరలోక రాజ్యము కొరకు మేము నాయన నీకు ఎంత సమయాన్ని కేటాయిస్తున్నామో ప్రతి ఒక్క బిడ్డలు కన్నా వారి యొక్క పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవ, రేపు ఎక్కడెక్కడైతే నీ దైవజనులు నాయన దూర ప్రయాణాలు చేసి నీ సేవా పర్యలో వాడబడుచున్నారు, నీ సేవ కొరకు నా తండ్రి వారు ఎంత వెచ్చించుచున్నారు నా తండ్రి జ్ఞాపకం చేసుకొని సేవలో ప్రభా నాయన దైవజనుడి ద్వారా విత్తిన వాక్యాలు వారి హృదయాల్లో ఫలింపచేసి వారు నూరంతలు నూరంతల ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డ పొందుకునేలాగున సహాయం దయచేయమని కోరుచున్న. నామకార్థమైన క్రైస్తవుల వలె, అలవాటుతో కూడిన భక్తి వలె, వేషధారణ కలిగినటువంటి స్వభావం వలె మేము లేకుండానట్లు మా హృదయమును సరిచేసుకొని ప్రభా నీ సన్నిధి కొరకు వేగిరపడి నాయన వెలుటకు సహాయం దయచే. నీ సన్నిధిలో నాయన కొంతమంది అయితే ప్రభా భోజనాలు పెడతామని, టిఫిన్స్ పెడతామని మా సన్నిధికి రమ్మని నాయన నా తండ్రి మందిరంలో ఉన్న నా తండ్రి సంఘాలను చెదరగొట్టుచున్న నాయన కొంతమంది క్రైస్తవులు సంఘ నాయకులు వస్తున్నారు ప్రభా. అలాంటి వ్యవస్థ నుంచి నాయన సరిచేసి మార్చమని కోరుచున్నాం. ప్రతి బిడ్డ కూడా నాయన ఏ సంఘములో కట్టబడుచున్నాడో ఆ సంఘ దైవజనుడు నాయన నీకు నాయన చివరిలో నా తండ్రి నీకు అప్పగించవలసిన దైవజనుడు అతనే కదా ప్రభా. అతి యొక్క బిడ్డలు ప్రభా వాక్యాన్ని గ్రహించుకునే ఆత్మను అనుగ్రహించండి. ఒక పూట భోజనము కొరకు నాయన ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు, కానీ ప్రభా అలాంటి స్వభావాలు మాలో లేకుండానట్లు ప్రభా మా స్థితులను మార్చుకునే కృపను అనుగ్రహించండి. తన ఆశీర్వాదాన్ని ఏశావు పోగొట్టుకున్నాడయ్యా, యాకోబుని సన్నిధిలో గోజాడాడయ్యా నాయన, గెలిచి ఉన్నాడయ్యా. మనుషులు ఎందు దేవుని దయందు యాకోబు గెలిచాడని మాట్లాడుచున్నావు నా తండ్రి. అలా ఏసోబు వంటి స్వభావాలు ఉంటున్నాయేమో ప్రభా, అలాంటి స్వభావాన్ని తీసివేయమని కోరుచున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకో. స్తోత్రములు స్తోత్రములు నాయన, జ్ఞాపకం చేసుకో నాయన. నా తండ్రి ఈ లోకంలో దేన్ని బట్టి మీరు అతిశయించున్నారు? గుర్రములు బట్టి రథములు బట్టి కాదు కానీ నా తండ్రి అయిన యెహోవాని బట్టి మేము నా తండ్రి అతిశయపడుచున్నామని నా తండ్రి అనే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచున్న నా తండ్రి నీ కృపచేత మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నాయన. అనేక మంది బలహీనతల కొరకు నాయన, గర్భఫలాల కొరకు, గృహాల కొరకు నా తండ్రి, ఉద్యోగాల కొరకు నా తండ్రి, వ్యాపారాల కొరకు, వ్యవసాయాల నిమిత్తం ప్రభా నా తండ్రి, రోడ్లు సక్రమంగా ఉండడం కొరకు నా తండ్రి, అనేక అంశాలు ప్రభా, గర్భఫలం లేని వారికి గర్భఫలాల కోసము నా తండ్రి, హాస్పిటల్లో ఉన్న చిన్న బిడ్డల కొరకు నా తండ్రి నాయన, స్కూల్కి వెళ్ళే చిన్న బిడ్డల కొరకు, కాలేజీకి వెళ్ళే బిడ్డల కొరకు నాయన, ప్రతి ఒక్కరి గురించి నాయన, వృద్ధాప్యం నుంచి చిన్న బిడ్డలు నడివేసి వారు, వృద్ధాప్యంలో ఉన్నవారు ప్రభా, యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రతిరోజు మొర్రపెట్టుచున్నామయ్యా. మా మొరలను అంగీకరించండి. మా ప్రార్థన విన్నపాలను పాద సన్నిధికి చేర్చుకుని ఈ రోజు ఎక్కడైతే నా తండ్రి ఆరాధనలు జరుగుతున్నాయో ఆరాధనలన్నీ జయకరంగా జరుగుటకు సహాయం తెచ్చి ఆదియు అంతము నీవై ఉన్న దేవుడవు, తరతరములు యుగయుగములు నీవే ప్రభుడవై ఉన్న దేవా జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరత, ప్రతి అక్కర్లను, ప్రతి ఈవులను మీరే సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో ఇంకెవరైనా ప్రయాణాల చేత గృహానికి చేరుకోలేని స్థితిలో ఉన్నారేమో నా తండ్రి, అలాంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రయాణాల్లో రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి. వర్షాల వల్ల నాయన కొన్ని ప్రాంతాలు మునిగిపోయినాయి, లోతట్టు ప్రాంతాలు మునిగిపోయినాయి ప్రభా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో నా తండ్రి నాయన.
ఆ వరదలు నాయన అకాలం నా తండ్రి వచ్చు ప్రమాదాలు ప్రభా నాయన ఒక గ్రామం అంతయు నా తండ్రి వరదలో కొట్టుకుపోయిందని విని ఉన్నాం ప్రభా. నాయన అకస్మాత్తుగా వచ్చేసింది అంటున్నారు ప్రభా. అలా ఎంతో మంది ప్రభా ఏ క్షణమున ఏది సంభవించినో తెలియని స్థితుల్లో ప్రభా ఈ లోకంలో జీవిస్తున్న వారం, కానీ మమ్మల్ని ప్రత్యేకపరిచి మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవుడు నీవై ఉన్నావయ్యా. నీకు లోబడే కృపను అనుగ్రహించండి. మా మనోనేత్రాలు తెరిచి నిన్ను స్తుతించే జ్ఞానము అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో అనేక అపాయాలు, నా తండ్రి అనారోగ్య బలహీనతలు, హఠాత్ మరణాలు ప్రభా అనేక మేము వింటున్నాం అని ప్రభా మమ్మల్ని క్షేమంగా భద్రంగా ఉంచామంటే నీ కృప వల్ల మాత్రమే నాయన. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఏ స్థితిలో ఉన్నా ఎక్కడ ఉన్నా నిన్నే నాయన ఆరాధించే కృపను అనుగ్రహించండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించమన్నావు ప్రభా, ధన్యులను మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అటు ధన్యతను మేము పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. మాలో ఉన్న ప్రభా నా తండ్రి విగ్రహ సంబంధ దోషములు, తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషములు ఏవైనాను యేసునామం చేత కొట్టివేసి అవి మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రాకుండానట్లు మా క్రియల చేత మా చూపు ద్వారా చేసిన తప్పులను కూడా దయతో క్షమించండి. జన్మతః కర్మతః మేము పాపులమే కానీ ప్రభా మమ్ములను ప్రభా ప్రత్యేకపరిచి నీ రక్షణ వస్త్రాన్ని మాకు ఇచ్చి ఉన్నావు. అలాంటి వస్త్రం అనేక మంది బిడ్డలు కోల్పోయి ఉన్నారు. కొంతమంది నాయన రక్షణలో వచ్చి కూడా నా తన్ని కోల్పోయారయ్యా, కొంతమంది రాక కోల్పోతున్నారు. ప్రతి ఒక్క బిడ్డను నిజమైన దేవుడు అని నమ్మి విశ్వసించి మాట్లాడగలిగిన దేవుడు అని, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయగల తండ్రివని విశ్వసించి నమ్మే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఆనాడు పేతురు ప్రసంగం చేసినప్పుడు 5,000 మందిని మార్చిన తండ్రి, రేపు జరుగుతున్న ప్రసంగాల్లో నా తండ్రి యొక్క ఆత్మనైనా రక్షించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్న దేవా, నీ మందిరంలో ఒక దినము గడిపే కృపను అనుగ్రహించండి. మందిరానికి వెళ్ళి సమయానికి వెళ్ళి సమయానుకూలంగా నాయన నా తండ్రి అక్కడ ఉండి దైవజనుడు నడిపింపు వస్తే ఇంకా ముగించట్లేదని వ్యర్థమైన ఆలోచన కలిగిన వారు అనేక మంది ఉంటారు. అలాంటి మనసులు నాయన తీసివేసి ప్రభా నీ మందిరంలో నీకు ఇచ్చే సమయాన్ని నీకు ఇచ్చే వారిగా ఉంటకు సహాయం దయచే, సమయాన్ని దొంగిలించే స్వభావం లేకుండానట్లు సహాయం దయచే, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో మొరపెడుచున్నారో జ్ఞాపకం చేసుకో. ప్రత్యేకంగా నాయన గ్యాస్ ట్రబుల్తో నా తండ్రి ఒక బిడ్డ బాధపడుచున్నాడని నాయన చెప్పి ఉన్నారు. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఏ బిడ్డలైతే గ్యాస్ ట్రబుల్తో నా తండ్రి సివియర్గా ఇబ్బంది పడుచున్నారో జ్ఞాపకం చేసుకో. దాని ద్వారా ఎవరైతే ఆందోళన చెందుతూ నాకు ఏదైనా అవుతుందేమోనని ప్రభావ నా తండ్రి ఇబ్బందులు పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఆ గ్యాస్ ట్రబుల్ నుంచి విడుదల దయచే, ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్నివ్వండి. వారిలో నాయన ఆందోళన తత్వాన్ని తీసివేయమని కోరుచున్నాం ప్రభా. ముట్టండి నాయన. అరికాల నుంచి నన్నెత్తి వరకు ప్రతి బిడ్డకి నీ రక్త ప్రోక్షణ దయచేయండి నాయన. మేము నాయన మా శరీరము బలహీనమైన కానీ ప్రభా ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. శరీరంలో ఏదో ఒక ముళ్ళు ఎవరికి నాయన వయసు నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ముళ్ళు ఉంటుంది నాయన.
దాన్ని బట్టి మేము కుంగిపోకుండానట్లు ఆత్మలో వేగిరపడి వలె, ఆత్మలో నా తండ్రి నాయన జ్వాలల వలె నా తండ్రి నీ రాజ్యానికి ప్రభా ప్రార్థన ధూపం వలె చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. గర్భఫలాలు నేను ఇచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. డెలివరీ అయిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది కిడ్నీ సమస్యతో ఉండి డయాలసిస్ చేసుకుంటూ హాస్పిటల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. హార్ట్ స్ట్రోక్ల ద్వారా నా తండ్రి నాయన బైపాస్ చేయించుకున్న వాళ్ళ గురించి ప్రార్థనలు చేస్తున్నాం నా తండ్రి. క్యాన్సర్ వ్యాధితో బలహీనతలు బాధపడుచున్న వారి కొరకు ప్రార్థనలు చేస్తున్నాం ప్రభా. అనేక బలహీనతలు, టైఫాయిడ్, మలేరియా నాయన, డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాలు, స్వైన్ ఫ్లూ ప్రభా, రకరకాల జ్వరాల పేర్లు కొత్త కొత్తవి మేము వింటున్నామయ్యా. ఏ బిడ్డ ఏ బలహీనతతో బాధపడుచున్న యేసునామం చేత విడుదల దయచేసి ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన క్షేమకరంగా నీ మందిరంలో ఉండి బిడ్డలుగా ఉండక సహాయం తెచ్చే గొప్ప సాక్ష్యం వినగల కృపను అనుగ్రహించండి నాయన. నువ్వే స్తోత్రములు. ఈ వారమంతా నీ కాపుదలను అనుగ్రహించిన దేవుడు మరలా వారం కూడా నీ కనుదృష్టి కాపుదల మా మీద ఉంచి నడిపించిన ఆయన మాలో ప్రభ ఉన్న నిరుత్సాహ స్థితుల నుంచి లేవనెత్తి ప్రభ నాయన నీ సన్నిధులు అంగలార్చే కృపను అనుగ్రహించండి. దానియేలు వంటి నాయన ఉపవాస ప్రార్థన మాకు నేర్పించండి నాయన. అన్నపానములు స్నానములు మానివేసి నీ సన్నిధిలో దానియేలు ఎంతో పట్టుదల కలిగి మొరపెట్టినప్పుడు ఆ బిడ్డ పట్ల కార్యములు చేసిన తండ్రి నీకు వందనాలు. ఎస్తేరు వంటి ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఉపవాసం ఉంట కాదు కానీ ఉపవాసానికి తగిన ప్రార్థన ప్రతి బిడ్డ చేసుకున్నట నేర్పించండి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు దేవా, సంరక్షకుడు అయిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డ నీ సన్నిధిలో మొరపెట్టలేక నా తండ్రి మంచంలో ఉండి ఆందోళన చెందుతూ నా పరిస్థితి ఏంటని బాధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. ఆ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న వారిలో ఉన్న భయాందోళనను తీసివేయమని కోరుచున్నాం. యేసు నామం చేత గద్దించండి, ఆ బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి నాయన. యెహోవా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. చావైనా మేలని నా తండ్రి మాట్లాడిన దేవా నాయన నాడు ప్రభా పౌలు గారు నా తండ్రి నాయన ఉంటే క్రీస్తు కోసం బతుకుతా, చావైనా అది లాభమైన మాట్లాడుచున్నారయ్యా. అలాంటి స్థితిలో మాకు దయచేయండి నాయన. మాకున్న బాధ్యతలను బట్టి ఈ లోకంలో ఆయుష్ కొరకు నేను అడుగుచున్నా. మా బిడ్డలు మా పరిస్థితులు అన్నీ నువ్వు ఎరిగిన దేవుడు నాయన. నా తండ్రి అట్టి పరిస్థితిని బట్టి మేము దీర్ఘాయుష్ కోసం అడుగుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డలను దీర్ఘాయుష్మంతులుగా చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రతి ఒక్క అవసరతను యేసునామం చేత తీర్చి నాయన లోటుపాటులను అవసరతలన్నీ తీర్చమని కోరుచున్నాం. అనేక మంది బ్యాంకులో లోన్లు పెట్టుకున్న వారు ఉన్నారు, గృహాలు కట్టుకుంటున్న వారు ఉన్నారు ప్రభా, గృహాల కొరకు లోన్లు పెట్టుకున్న వారు ఉన్నారు, వ్యాపారం చేసేవారు, చేతి పనులు చేసేవారు నా తండ్రి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే బిడ్డలు నాయన, నా తండ్రి ఉద్యోగాలు చేసే బిడ్డలు దూర ప్రాంతాలు వెళ్ళి నాయన ఇతర దేశాల్లో ఉండి ప్రభా ఉద్యోగాలు చేసుకుంటూ ఇబ్బందులు పడుచు తినటానికి ఆహారం లేక ప్రభా ఈ లోక సంబంధమైన విషయంలో ఎన్నో బాధలు పడుచున్న తండ్రి, తన బంధువులకు నాయన, రక్తసంబంధికులకు, కన్నబిడ్డలకు, భార్యకు దూరమై ప్రభా ఇతర దేశాల్లో చేస్తున్న ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది యవనస్తులు ఇక్కడ ఉద్యోగాలు దొరక ఇతర దేశాలకు వెళ్ళుచు ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. అటు బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి యవనస్తుడిని జ్ఞాపకం చేసుకో, ప్రతి యవనస్తురాలను జ్ఞాపకం చేసుకో, వారికి తోడుగా ఉండండి ప్రభా. వాళ్ళ ప్రమాదాలు ఏమీ రాకుండానట్లు ప్రభా, అక్కడ నాయన గవర్నమెంట్ ద్వారా ఎటువంటి ఇబ్బందులు కలగకుండానట్లు నాయన మీరే సహాయం దయచేసి అక్కడ ఒంటరిగా ఉన్నప్పటికీ వారి చుట్టూ నీ కావలి ఉంచి వారికి నాయన కావలసిన సహాయాన్ని సిద్ధపరచమని కోరుచున్న. అనేక మంది బిడ్డలకు జాబ్ లేక, స్పాన్సరింగ్ చేసేవాళ్ళు లేక నా తండ్రి ఇబ్బంది పడుతున్నారు. స్పాన్సరింగ్ చేయటకు సహాయం దయచే జాబుని సిద్ధపరచమని కోరుచున్న, వారి అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన తండ్రి నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న ప్రార్థన అంగీకరించి మేము పడకలకు వెళ్ళుచుండకు కూడా మా పడకల చుట్టూ నీ కంచి వేయండి. మంచిగా దర్శనాలు చూడగల కృపను అనుగ్రహించండి. నీ తేటైన దర్శనాలు చూడగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. వేకు జామున లేసి నిన్ను స్తుతించి గణపరిచే కృపను ధన్యతను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డలకు కూడా అనుగ్రహించండి. మీరే సంరక్షకుడుగా, తోడుగా, పోషకుడుగా ఉండి నడిపించిన ఆయన వేకుజామున లేసి స్తుతించి గణపరిచే కృపను ధన్యతను మా అందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.